అందరికీ నమస్కారం. GR Antiques స్వాగతం. మరి నా ఛానల్లో పాత తరం మన పూర్వీకులు పెద్దలు వాడినటువంటి అన్ని రకాల వస్తువుల్ని చూపించే ప్రయత్నం చేస్తాను. ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా సరే పలానా వస్తువుని చూపించండి అంటే తప్పనిసరిగా నేను దాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మనకి పాతకాలంలో వాడినటువంటి కొన్ని రకాలైనటువంటి లాక్స్, తాళం కప్పలు మీకు ఈరోజు పరిచయం చేయదలుచుకున్నానండి. ఆ రోజుల్లో టెక్నాలజీని బాగా ఉపయోగించుకున్నారండి. మరి ఈ రోజైతే మనకన్నీ కూడా ఒకే రకమైనటువంటి లాక్స్, ఏ డోర్స్ ఇంటి దగ్గర చూసుకున్నా సరే ఈ గోద్రేజో లేదా వేరే వేరే లాక్స్ 2, 3, 4 తాళాలు ఉంటాయి. మరి ఆ రోజుల్లో వాళ్ళ తాలూకా అభిరుచికి తగ్గట్టు ఈ లాక్స్ అవి కూడా ప్రిపేర్ చేసేవారండి. అందులో నా దగ్గర కలెక్షన్లో కొన్ని రకాలైనటువంటి లాక్స్ ఉన్నాయి. వాటిని ఈరోజు మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది చాలా పెద్ద సైజు లాకు. ఇక్కడ కీ కూడా చాలా పెద్ద కీ ఉందండి. ఇది పూర్తిగా ఐరన్తో తయారు చేశారండి. ఇవి చూడడానికి చాలా బాగుంది. ఇవి కొంచెం సెక్యూర్డ్గా ఉందండి. ఇప్పటికీ కూడా ఈ లాక్స్ అన్నీ కూడా పనిచేస్తున్నాయండి చక్కగా. మీరు ఎప్పుడైనా సరే ఇటువంటి లాక్స్ని వాడితే కామెంట్ చేయండి. మరి కొంత సెక్యూరిటీలో భాగంగాన మనకి కొన్ని లాక్స్ని డిజైన్ చేసేవారండి. ఇది చూస్తే ఇది చేప ఆకారంలో ఉండేటటువంటి లాక్. దీన్ని ఓపెన్ చేయాలంటే ఇది ఇచ్చారండి. దీనికి చూస్తే మనకి 2 తాళాలు ఉన్నాయి. దీనికి ఇక్కడ మనం ఈ కీ పెట్టిన తర్వాత ఓపెన్ చేస్తే ఓపెన్ అవ్వదండి జనరల్గా. దీన్ని ఓపెన్ చేయాలంటే మనకి దీనికి ఒక సీక్రెట్గా మళ్ళీ సెపరేట్ కీ ఇచ్చారు. మనం ఈ లాక్ మళ్ళీ ఇలా రివర్స్లో చూసినట్లయితే కంటి భాగం ఇక్కడ ఒక కన్ను ఉంది, అదేవిధంగా ఫ్రంట్ ముందు వైపు కూడా ఇంకొక కన్ను. చూడడానికి కన్నులాగా ఉంటుంది, కానీ వెనుక వైపు ఉండేటటువంటి ఈ కంటి భాగాన్ని గట్టిగా, ఇది బటన్ అండి, దీన్ని ఇలా ప్రెస్ చేసి పట్టుకొని మనం దీన్ని ఓపెన్ చేస్తే ఇది ఓపెన్ అవుతుందండి. ఈ విధమైనటువంటి ఏదో కొంత సీక్రెట్ సిస్టము ఇటువంటివన్నీ కూడా ఆ రోజుల్లో ఇచ్చేవారండి. మరి ఇవన్నీ కూడా ప్రస్తుతం కూడా ఇవి కొన్ని అందుబాటులో వీటిని రిప్లికాస్ తయారు చేస్తున్నారు. ఇది చూస్తే చాలా చూడడానికైతే మాత్రం చక్కగా ఉందండి. మరి ఇదే కాకుండా రకరకాల యానిమల్స్ వీటన్నిటితోనూ కూడా లాక్స్ని తయారు చేసేవారండి. ఇది చూడండి, ఇది మనకి సింహం ఆకారంలో తయారు చేసినటువంటి లాక్. ఇది కూడా బరువుగా ఉందండి. లాక్ అయితే మాత్రం కంప్లీట్గా ఈ తాళం చేసినటువంటి ఇదంతా కూడా కప్ప మొత్తం ఇత్తడితో తయారు చేశారు. ఇక్కడ చూస్తే ఐరన్తో తయారు చేశారండి. ఇది 1 kg బరువు వరకు ఇది ఉందండి. మరి ఆ రోజుల్లో ఉండేటటువంటి పద్ధతులు ఇవన్నీ కూడా చక్కగా ఇచ్చేసేవారండి. ఇది చూస్తే నార్త్ సౌత్ వెస్ట్ రైల్వేస్ దండి లాక్. ఇది చాలా 1870 నాటిది, పాతకాలం నాటి లాక్ అండి. మరి దీన్ని కూడా మనం ఓపెన్ చేసి చూద్దామండి. ఇది ఓపెన్ చేసి చూడాలంటే ఈ లాక్ని చూసినట్లయితే ఇక్కడ కీ ఉంది కదండి.
ఈ విధంగా ఓపెన్ చేస్తే ఇది సెంటర్కి ఓపెన్ అవుతుందండి. మనం జనరల్గా ప్రస్తుతం అయితే వన్ సైడ్ ఓపెన్ అవుతుంది. ఇది రైల్వే క్లాకు, ఇది రెండు వైపులా కూడా ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మళ్ళీ దీన్ని క్లోజ్ చేసేయాలంటే ఈ విధంగా మనం క్లోజ్ చేయొచ్చు. Open close. ఇక్కడ చూసినట్లయితే మనకి ఈ లాక్ అంతా కూడా ఐరన్ మధ్యలో ఇత్తడితో ఇచ్చారండి. ఈ విధమైనటువంటి లాక్స్ మీరు ఎప్పుడైనా సరే వాడితే కామెంట్ చేయండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదొకటి బ్యూటిఫుల్గా డిఫరెంట్ షేప్స్లో ఆ రోజుల్లో మరి లాక్స్ అన్నీ కూడా తయారు చేసేవారండి. ఇది కూడా చూడడానికి చాలా బాగుంది. ఇది కూడా ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. చక్కగా ఈ లాక్స్ అన్నీ కూడా చూసారు కదా, ఓపెన్ అయిందండి. చాలా బరువుగా ఉంది. ఈ మెటల్ కూడా చాలా బలంగా ఉందండి. ఇటువంటివి మరి ఆ రోజుల్లో దేవస్థానాలకు కానీ ఇళ్ళకి కానీ వీటన్నిటికీ కూడా ఈ లాక్స్ని వేసేవారండి. మరొక లాక్ అండి, ఇది ఎలిఫెంట్ ఏనుగు మోడల్లో ఈ లాక్ తయారు చేశారు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీరు ఎప్పుడైనా సరే ఇటువంటివి చూస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ దీనికి చిన్న బెల్ల కూడా ఇచ్చారండి. షేర్ చేయండి వీడియోని, వీడియో నచ్చితే అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.